నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
ప్రకాశం జిల్లా మార్కాపురం రైల్వే స్టేషన్ వద్ద కర్ణాటక యాత్రికులకు అన్నదాన కార్యక్రమాన్ని ముమ్మరంగా ఏర్పాటు చేశారు. ప్రతి ఏటా ఉగాది పర్వదినం సందర్భంగా కర్ణాటక యాత్రికులు లక్షలాది మంది శ్రీశైలం వస్తుంటారు. నడిచి వచ్చేవాళ్ళు, బస్సులో వచ్చేవాళ్ళు, రైల్లో వచ్చేవాళ్ళు, ఇలా లక్షలాది మంది కన్నడ యాత్రికులు తమ ఇంటి ఆడపడుచు భ్రమరాంబాదేవి, అదేవిధంగా అల్లుడు మల్లికార్జున స్వామిని దర్శించుకునేందుకు శ్రీశైలం వస్తుండడం ఆనవాయితీ. ఉగాది పర్వదినం అయిపోయిన తర్వాత యాత్రికులు తిరుగు ప్రయాణంలో ఎక్కువ మంది మార్కాపురం రైల్వే స్టేషన్కి చేరుకొని అక్కడ నుండి రైళ్లలో ఇటు బెంగళూరు, అటు గుల్బర్గా, హుబ్లీ ఈ ప్రాంతాలకు చేరుకుంటుంటారు. అయితే ఉదయం రైలు వెళ్ళిన తర్వాత మళ్ళీ సాయంత్రం దాకా రైలు లేకపోవడంతో యాత్రికులు రైల్వే స్టేషన్లో వేచి ఉండే పరిస్థితి ఉంటుంది. ఇది గమనించి మార్కాపురంలోని కొందరు దాతలు, ప్రముఖులు ఇక్కడ ప్రతి ఉగాదికి ముందు రోజు కన్నడ యాత్రికులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇంతింతై వటుడింతైన మాదిరిగా ఇప్పుడు వేల మందికి ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా ఉగాది రోజు తిరుగు ప్రయాణం అయ్యే యాత్రికులు సాయంత్రం రైల్వే స్టేషన్కు చేరుకోవడంతో వారికి అల్పాహారంగా గోధుమ రవ్వ ఉప్మాను దాదాపు 100 కిలోలు వేపించి దాన్ని తయారు చేపించి అందరికి కూడా వడ్డించి పంపించారు. అలానే ఉగాది మరునాడు అంటే ఇక్కడ సోమవారం ఉదయం నుండే అల్పాహారము, అదేవిధంగా 11 గంటల నుండే భోజన కార్యక్రమం, సాంబార్ అన్నం, పెరుగన్నం, పలావ్, వెజిటబుల్ పలావ్, ఇలా రకరకాల పదార్థాలతోటి యాత్రికులకి కడుపు నిండా అన్నం పెట్టి పంపిస్తుండడం ఇక్కడ మార్కాపురం సంబంధించిన దాతలకు ఆనవాయితీగా మారింది. అనేక మంది చేయి చేయి కలుపుకొని తోచినంత సహాయం చేస్తూ ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం, అదేవిధంగా కొంతమంది ఔత్సాహికులు, ముఖ్యంగా సమాజంలో తమకంటూ గుర్తింపు ఉన్న వ్యక్తులు ఒక టీంగా ఏర్పడి ఇక్కడ ఉండి సర్వీస్ చేస్తూ వచ్చిన వారికి కూడా ఆహారము, మంచినీరు ఇలా అందించడం ఇక్కడ మనం చూస్తూ ఉంటాము. మార్కాపురం పట్టణంలోని రైల్వే స్టేషన్ వద్ద యాత్రికుల సంఘము, అదేవిధంగా రకరకాల సామాజిక సేవా కార్యక్రమాలు చేసేవారు, పట్టణంలోని ఎస్సీవీకే నిలయం వారు, షిరిడి సాయిబాబా వారు 100 కిలోలు, 150 కిలోలు బియ్యం ఇక్కడ సమర్పించడము, ఇవన్నిటిని తీసుకొని ఇక్కడ వీరు నిర్వాహకులు వండించి వాళ్ళకి వడ్డించడం అనేది ఇక్కడ చాలా అద్భుతమైన విషయము. ప్రతి ఏటా దాదాపు 10,000 నుంచి 15,000 మందికి ఇక్కడ ఆహార పదార్థాలు సరఫరా చేస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ముఖ్యంగా కన్నడ యాత్రికులు కూడా ఇక్కడ వచ్చి రైల్వే స్టేషన్లో రైలు కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ క్రమంలో ఇక్కడ ప్రశాంతంగా మంచిగా భోజనం చేసుకొని ఆ తర్వాత ప్రశాంతంగా వెళ్తారు. అదేవిధంగా మెడికల్ క్యాంప్ కూడా, ఉచిత వైద్య శిబిరాన్ని ఇక్కడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం గజ్జలకొండ వారు నిర్వహించారు. ఇప్పటికే ఇక్కడ ఏర్పాట్లకు సంబంధించి మున్సిపల్ కమిషనరు పారిశుద్ధ్యం ఇబ్బంది పడకుండా కోసం, అంటే ఆహార పదార్థాలు వడ్డిస్తుంటారు కాబట్టి ఆ నీరు, అదేవిధంగా ఇస్తర్లు ఇవన్నీ కూడా పారిశుద్ధ్యం ఇబ్బంది రాకుండా కోసం పారిశుద్ధ్య కార్మికులను ఏర్పాటు చేసి మార్కాపురం రైల్వే స్టేషన్ వద్ద కన్నడ యాత్రికులకు అటు దాహం తెచ్చుకునేందుకు మంచినీరు, తిండి, ఆహారం వైద్యం అన్ని ఏర్పాటు చేయడం ఇక్కడ మనం చూస్తుంటాము. ప్రతి ఏటా ఉగాది పర్వదినం సందర్భంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా నిర్వాహకులు తెలిపారు. ఇక్కడ మనం రీడింగ్ రూమ్ ఎస్సీవీకే నిలయం వారు అధిక మొత్తంగా, అదేవిధంగా అనేక మంది దాతలు ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో కూడా గుంటక సుబ్బారెడ్డి, శాసనాల వీరబ్రహ్మం, చక్కా మాలకొండ నరసింహారావు, ఆర్కేజే నరసింహారావు, మీడియా సంబంధించిన ప్రతినిధులు, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మోహన్ రెడ్డి, అదేవిధంగా ఓబయ్య, వాసు, కృష్ణయ్య గౌడు, ఇలా అనేక మంది అనేక రంగాల వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ కార్యక్రమాలని పర్యవేక్షిస్తూ వచ్చిన వారికి అందరికీ కూడా మంచి ఆహారాన్ని ఏర్పాటు చేస్తూ పంపారు. ఇక్కడ ఉగాది మరుసటి రోజు సోమవారం ఉదయాన్నే అన్నదాన కార్యక్రమాన్ని ఏఎంసీ చైర్మన్ మాలపాటి వెంకటరెడ్డి ఉరఫ్ మొద్దు వెంకటరెడ్డి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. అదేవిధంగా కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ గౌరవ అధ్యక్షులు రామకృష్ణ, పలువురు పత్రికా విలేకరులు, ప్రజాప్రతినిధులు, స్థానిక సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనేవారు కూడా వచ్చి ఇక్కడ ఉండే యాత్రికులకి ఆహార పదార్థాలు ఏర్పాటు చేశారు. ప్రతి ఏటా జరుగుతున్న యొక్క కార్యక్రమాన్ని ఇలానే కొనసాగించాలని పలువురు దాతలు కూడా అభిలషించారు. అదేవిధంగా కన్నడ యాత్రికులు కూడా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం ఏదైతుందో మాకు నీరిచ్చి అన్నం పెట్టి మంచిగా పలకరిస్తున్న ఆంధ్ర సంబంధించిన మార్కాపురం ప్రాంత వాసులు వేనలో కీర్తిస్తున్నారు. శ్రీశైలం నుండి తిరుగు ప్రయాణంలో ఎక్కువ మంది యాత్రికులు ఈ రూట్లోనే వెళ్ళడం మనం గమనించాల్సిన విషయం.
Thank you for watching Agni News.